పాత్రికా సోదరులందరికీ హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. సరిగ్గా ఈవేళకి రాష్ట్ర ప్రజలందరి ప్రీతమ నాయకుడు, తండ్రి ఆశయాల కోసం ఎన్నో కష్టాలని ఇబ్బందుల్ని ఎదుర్కొన్నప్పటికీ ఇచ్చిన మాట తప్పకుండా ఉండడం కోసం అని చెప్పి మరి ఆవేళ ఏదైతే రాములు వారు ఏ రకంగా అయితే ఎన్నో ఇబ్బందులు పడినప్పటికీ కూడా మరి చివరికి విజయం సాధించారు. మరి అదే రీతిలో ఇచ్చిన మాట తప్పకుండా ఉండడం కోసం అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొని చివరికి ప్రజలందరితో శభాష్ అనిపించుకొని ఓ చారిత్రాత్మక విజయంతో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి 2 సంవత్సరాలు పూర్తి కావస్తుంది. మరి గడిచిన 2 ఏళ్లలో భారతదేశం మొత్తం మీద ఎక్కడ ఏ ముఖ్యమంత్రి కానీ ఏ ప్రభుత్వం కానీ చేయనటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలని జగన్మోహన్ రెడ్డి గారు చేపడతా ఉన్నారు. ఈ రాష్ట్రంలో చాలామంది ముఖ్యమంత్రులు, ప్రభుత్వాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపు చూస్తూ ఉన్నాయి. ఏ రకంగా ఇక్కడ పరిపాలన జరుగుతూ ఉంది, వాటిని ఆదర్శంగా తీసుకుని మన దగ్గర కూడా ప్రవేశపెట్టాలి ఆ పథకాలని, ఆ పరిపాలన అనేటువంటి రీతిలో. గతంలో మనం చూసాం, 2014 ఎన్నికల్లో ఓ 10 ఏళ్ల పాటు అధికారానికి దూరంగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు అధికారమే పరమావధిగా ఏదో ఒక రకంగా అధికారాన్ని చేజిక్కించుకోవాలనేటువంటి ఒక దుర్బుద్ధితో చేయలేనటువంటి, అమలుకి నోచుకోనటువంటి అనేక సంక్షేమ పథకాలని, అనేక రకాల వాగ్దానాలని ఆవేళ చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. రైతుల రుణాలు మాఫీ చేస్తా అన్నారు, డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తా అన్నారు, ఇంటికో ఉద్యోగం అన్నారు, నిరుద్యోగ భృతి 2000 రూపాయలు ఇస్తా అన్నారు, ఇల్లు లేని ప్రతి నిరుపేదకి ఇల్లు కట్టించేస్తామన్నారు. ఇటువంటి 650 వాగ్దానాలు ఇచ్చారు. ఇచ్చిన అన్ని వాగ్దానాల్ని కూడా గాలికి వదిలేసి చంద్రబాబు నాయుడు గారు, వారి తనయులు లోకేషు, వారి క్యాబినెట్ మంత్రులు, వారి శాసనసభ్యులు, ఆఖరికి పచ్చ చొక్కా వేసుకునేటటువంటి ఒక సామాన్య తెలుగుదేశం పార్టీ కార్యకర్త వరకు కూడా అన్ని స్థాయిల్లోని అవినీతి మాత్రమే ఒక సింగిల్ పాయింట్ ఎజెండాగా పెట్టుకుని ఏ రకంగా దోచుకోవాలనేటువంటి దాని మీద ఒక 5 ఏళ్ల పాటు వాళ్ళు పరిపాలన చేశారు. అందుకే ప్రజలు వాళ్ళని చీకొట్టారు, పక్కన పెట్టారు, 23 సీట్లకి పరిమితం చేశారు. మరి ఈవేళ పూర్తిగా గత పరిస్థితులకి, గత పరిపాలనకి భిన్నంగా ఒక పక్కన అభివృద్ధి, మరో పక్కన సంక్షేమం, మరో పక్కన అవినీతి రహిత పరిపాలన అందించడం కోసం అనేక రకాల సంస్కరణ, ఈ మూడింటిని కూడా సమతుల్యతతో రాష్ట్ర ప్రజలకి మంచి చేయడం కోసం అని చెప్పి రాత్రనగా పగలనగా అవిశ్రాంతంగా అధికారంలోకి వచ్చిన మరుసటి క్షణం నుంచే జగన్మోహన్ రెడ్డి గారు కృషి చేస్తూ ఉన్నారు. ఈవేళ ఒక విప్లవాత్మకమైనటువంటి నిర్ణయం, బహుశా నాకు తెలిసి మన భారతదేశంలోనే కాదు, యావత్ ప్రపంచ దేశాల్లో ఎక్కడ ఏ ప్రభుత్వం కూడా ఈ రకమైనటువంటి నిర్ణయం తీసుకుని ఉండకపోవచ్చు. ప్రతి 50 మంది కుటుంబ సభ్యులకి ఒక వాలంటీర్ అనేటువంటి ఒక వ్యవస్థను తీసుకుని రావడం కానీ, ప్రతి 2000 మంది జనాభాకి ఒక గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం అనేటువంటి ఒక కొత్త కాన్సెప్ట్ని తీసుకొచ్చి ఆ సచివాలయంలో ఒక 10 నుంచి 12 మంది వివిధ శాఖలకు సంబంధించినటువంటి అధికారులను నియమించి యువతను ప్రోత్సహించి ఒక నిర్దిష్టమైనటువంటి కాల పరిధిలో ఆ గ్రామంలో ఆ 2000 మంది జనాభాలో ఎవరికి ఏ అవసరం ఉన్నా కూడా అప్లికేషన్ పెట్టినటువంటి ఒక నిర్దిష్టమైనటువంటి సమయంలోపు వాళ్ళు పెట్టినటువంటి అప్లికేషన్ తాలూకా పని వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటే వెంటనే పని అవ్వాలి అని చెప్పి పెట్టడం కానివ్వండి. మరి అక్కడి నుంచి మొదలుపెట్టి వాలంటీర్ వ్యవస్థ, కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, పార్టీ లేదు, రాజకీయాలు లేవు, వర్గాలు లేవు, అర్హత ఉంటే చాలు, ఆ ఒక్కటే ప్రామాణికంగా తీసుకుని ఇవాళ ఏ సంక్షేమ పథకం అవనివ్వండి, అన్ని సంక్షేమ పథకాలని కూడా ప్రజలకు అందిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. గతంలో తెలుగుదేశం పార్టీ హయాంలో చూసాం, ఎవరికైనా ఏ సంక్షేమ పథకమైనా రావాలని అంటే ఒక రేషన్ కార్డు కావాలి, ఒక పెన్షన్ కావాలి, ఒక కార్పొరేషన్ లోన్ కావాలి, ఒక హౌసింగ్ లోన్ కావాలి అని అంటే అదే గ్రామంలో ఎప్పుడు ఏ రకమైనటువంటి ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీలు చేసినటువంటి వ్యక్తులు కానటువంటి వారు, ఒక రాజ్యాంగేతర శక్తులు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని జన్మభూమి కమిటీల పేరిట వారిని నియమించి వాళ్ళ చుట్టూ కాళ్ళు అరిగేటట్టుగా, చెప్పులు అరిగేటట్టుగా తిరిగితే ఏ కొంతమందికో అదృష్టం ఉన్నటువంటి వాళ్ళకి సంక్షేమ పథకాలు అందేటటువంటి పరిస్థితి ఉండేది. వాళ్ళకు కూడా ఊరికినే ఇచ్చేవారు కాదు. ఆ జన్మభూమి కమిటీల తాలూకా జేబులు నింపాల్సినటువంటి పరిస్థితి ఉండేది, చేతులు తడపాల్సినటువంటి పరిస్థితి ఉండేది. అప్పుడు కూడా ఊరికినే ఇచ్చేవారు కాదు. నువ్వు తెలుగుదేశం పార్టీ కార్యకర్తవా కాదా, పచ్చ చొక్కా వేసుకున్నావా లేదా, సైకిల్ గుర్తు కొట్టేసావా లేదా, మా పార్టీ సభ్యత్వం తీసుకున్నావా లేదా, ఇవన్నీ అడిగి ఏ కొంతమందికో సంక్షేమ పథకాలు అందించేటటువంటి పరిస్థితి ఉండేది. ఇవాళ మరి పూర్తిగా వాటికి భిన్నంగా రాజకీయాలకి పార్టీలకి అతీతంగా అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా అన్ని సంక్షేమ పథకాలు అందిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఈవేళ ముఖ్యమంత్రి గారు వ్యవసాయ రంగానికి, విద్యా రంగానికి, వైద్య రంగానికి అత్యంత పెద్దపీటను వేసి మరి మూడు రంగాల్ని కూడా రాష్ట్రంలో పరుగులు పెట్టిస్తూ అధికారుల్ని ముందుకు తీసుకెళ్లేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. వ్యవసాయం అనేటువంటిది దండగా, ఎందుకు వ్యవసాయం మనం హైటెక్ యుగంలో ఉన్నామని చెప్పి మాట్లాడినటువంటి చంద్రబాబు నాయుడు గారు మరి ఈవేళ పూర్తిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలతో చేత్కరించుకుని పక్కన ఉంటే, మరి తండ్రి ఆవేళ రైతుల కోసం వ్యవసాయ రంగం కోసం ఒక అడుగు ముందుకేస్తే నేను 10 అడుగులు ముందుకేస్తాను అని చెప్పి ముందుకు వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈవేళ విత్తనం దగ్గర నుంచి విక్రయం వరకు అన్ని స్థాయిల్లోని కూడా ప్రభుత్వం ఇంటర్వ్యూన్ అవుతూ మరి రైతులకి తోడుగా నిలిచేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉంది. రైతులకి మరి సబ్సిడీ మీద నాణ్యమైనటువంటి విత్తనాలు అందించడం కానివ్వండి, లేక పెట్టుబడి సాయం కింద వారికి రైతు భరోసా పేరిట ఏదైతే రెండవ సంవత్సరం నుంచి మరి 4 ఏళ్ల పాటు సంవత్సరానికి 12,500 రూపాయల చొప్పున 4 ఏళ్లలో 50,000 రూపాయలు పెట్టుబడి సాయం చేస్తామని చెప్పారో దాన్ని మొట్టమొదటి సంవత్సరం నుంచే 13,500 రూపాయల చొప్పున 5 ఏళ్ల పాటు ఇచ్చేటటువంటి కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టారు. మరి అక్కడి నుంచి మొదలుపెట్టి మరి ఎవరైనా పొరపాటున వారు వేసినటువంటి పంట ఏదైనా ప్రకృతి వైపరీత్యాల వలన నష్టపోయినటువంటి పరిస్థితులు ఉంటే కనుక ఉచితంగా బీమాని కల్పించేటటువంటి కార్యక్రమం కానీ, రైతులు పంటని పండించుకోవడానికి మరింత వాళ్ళకి సౌకర్యాలు కల్పించేదానికి వ్యవసాయ యాంత్రీకరణ కూడా చేస్తూ ప్రతి గ్రామంలోని రైతు భరోసా కేంద్రాలని అక్కడే ఒక వ్యవసాయ అగ్రికల్చర్ అసిస్టెంట్ని నియమించడం కానీ, వారు పూర్తిగా ఎప్పటికప్పుడు ప్రకృతిలో ఉండేటటువంటి చేంజెస్ కానీ లేకపోతే ఏ రకమైనటువంటి పంటలు వేస్తే వారికి మంచి దిగుబడి వస్తుంది, మంచి ఆదాయం వస్తుంది అనేటువంటిది ఎప్పటికప్పుడు రైతుల్ని గైడ్ చేసేదానికి ఉపయోగపడడం కానీ, అక్కడి నుంచి పెరిషబుల్ గుడ్స్ అయినా నాన్ పెరిషబుల్ గుడ్స్ అయినా ఏదైనా సరే అన్నిటిలోని కూడా గవర్నమెంట్ ఇంటర్వ్యూన్ అయ్యి మరి ప్రతి చోట కొనుగోలు కేంద్రాలను పెట్టి మరి న్యాయమైనటువంటి ధర్మమైనటువంటి ధరని రైతులకు వచ్చేటట్టుగా చేయడం కానీ, అలాగే మార్కెటింగ్ డిపార్ట్మెంట్లో కూడా అనేక మార్పులను తీసుకొస్తూ ప్రతి నియోజకవర్గానికి కూడా ఒక మార్కెట్ యార్డు, మార్కెట్ కమిటీ ఉండాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం, దానికి అనుసంధానంగా గోడౌన్లని నిర్మాణం చేసేటటువంటి కార్యక్రమం కానీ, మరి అలాగే ఏదైతే పాడి రైతులు ఉన్నారో వారికి కూడా మంచి రేటు రావాలి, వారు కూడా ఆర్థికంగా బలపడాలి అని చెప్పి మరి అమూల్లో సొసైటీ, డైరీ సొసైటీ వాళ్ళతో మరి ఒక ఎంఓయూ కూడా చేసుకుని వీళ్ళ రాష్ట్రంలో ఉన్నటువంటి పాడి రైతులకు మంచి చేసేదానికి కూడా అనేక రకాల నిర్ణయాలు తీసుకుంటూ ఏఎంసీయూలు, బిఎంసీయూలు అంటే బల్క్ మిల్క్ చిల్లింగ్ యూనిట్స్ ఇటువంటి ప్రతి గ్రామంలోనే కూడా నిర్మాణం చేసేటటువంటి కార్యక్రమాలు చేయడం కానీ, అలాగే సహకార సంఘాన్ని బలపరిచేటటువంటి కార్యక్రమం, రైతులు తీసుకున్నటువంటి రుణాలకి మళ్ళీ తిరిగి వాటి మీద పడేటటువంటి వడ్డీని ప్రభుత్వం సబ్సిడీ కింద మళ్ళీ వెనక్కి చెల్లించడం కానీ, ఇట్లా అనేక రకాల ప్రభుత్వం తరపున రైతులకు మంచి జరిగేటటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మరి విద్యారంగాన్ని మనం తీసుకున్నట్లయితే ఏదైతే నాడు నేడు పథకం ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పాఠశాలల తాలూకా రూపురేఖలు మార్చాలి అని చెప్పి దాదాపుగా 44,000 పాఠశాలల్లో కనీస మౌలిక వస్తువులు అవసరాలు ఏవైతే ఉంటాయో, అంటే డ్రింకింగ్ వాటరు, మరుగుదొడ్లు, అక్కడ electrification, paints, flooring, green glass board, లేకపోతే ఫర్నిచరు, ఇట్లా ఏవేవైతే మినిమం రిక్వైర్మెంట్స్ ఉంటాయో వాటన్నిటినీ కూడా అక్కడ సమకూర్చి కార్పొరేట్ స్కూళ్ళని తలదన్నేటటువంటి రీతిలో ఇవాళ నాడు నేడు పథకం ద్వారా ఏ గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళినా కూడా బ్రహ్మాండమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని నాడు నేడు పథకం ద్వారా చేపట్టినటువంటి పరిస్థితులు. సుమారుగా 14,000 కోట్ల రూపాయలు ఆ కార్యక్రమం కోసం ప్రభుత్వం వెచ్చిస్తూ ఉంది. మరి పిల్లలు సరదా పడి స్కూళ్ళకి వెళ్ళాలని, ఆ స్కూల్లో బాగా చదువుకోవాలని చెప్పి వారికి మంచి న్యూట్రిషియస్ ఫుడ్ ఉండాలి, ఓ మంచి పౌష్టికాహారం ఎప్పుడైతే ఉంటుందో వాళ్ళు మానసికంగా శారీరకంగా బలంగా ఉంటారో, బాగా చదువుకోగలుగుతారు, తద్వారా ఆ కుటుంబానికి రాష్ట్రానికి మంచి జరుగుతుంది అని చెప్పి మరి వాళ్ళకి జగనన్న గోరుముద్ద అనేటువంటి ఒక పథకాన్ని కూడా తీసుకొచ్చి స్వయంగా తానే అధికారులతోని మరి డైటీషియన్లతోని ఆ న్యూట్రిషియస్ ఫుడ్ ఏ రకంగా పెట్టాలి, ఏమేం పెడితే వాళ్ళకి బలంగా ఉంటారు పిల్లలు, బాగా ఎదుగుదల వస్తుంది అని చెప్పి కూడా ఆయనే స్వయంగా దగ్గరుండి వాటిని నిర్దేశించడం కూడా జరిగింది. గతంలో ఎప్పుడు ఏ ముఖ్యమంత్రి కూడా ఒక విద్యాశాఖ మీద కానీ, లేక మనం చూస్తే స్త్రీ శిశు సంక్షేమ శాఖకు సంబంధించినటువంటి అంగన్వాడీ ఐసిడిఎస్కి సంబంధించినటువంటి ప్రాజెక్ట్ మీద కానీ ఇన్నిసార్లు రివ్యూ మీటింగ్లు చేసినటువంటి ముఖ్యమంత్రి ఎప్పుడూ గతంలో మనం చూడలే. బహుశా మహా అంటే సంవత్సరానికి ఒకసారి రెండుసార్లు మాత్రమే మనం ఒకసారి రికార్డ్ చెక్ చేసుకున్న మ్యాక్సిమం ఒక ముఖ్యమంత్రి ఆ శాఖల మీద గట్టిగా మహా అయితే ఒకటి రెండు సార్లు మాత్రమే రివ్యూ మీటింగ్లు పెట్టుంటారు. ఇవాళ అటువంటిది నెలకి కనీసం 3-4 రివ్యూ మీటింగ్స్ పెడుతూ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ని రైట్ ఫ్రమ్ స్కూలింగ్ దగ్గర నుంచి పీజీ వరకు కూడా అన్ని స్థాయిలోని యూనివర్సిటీ లెవెల్ వరకు కూడా స్ట్రెంథన్ చేయడం కోసం ముఖ్యమంత్రి గారు పనిచేస్తూ ఉన్నారు. మరి పిల్లలు స్కూళ్ళకి వెళ్తే తల్లిదండ్రులు ఆర్థికంగా మా మీద భారం పడుతుందేమో, మనం ఇల్లు గడవాలి, పొట్ట నిండాలి అని అంటే పిల్లల్ని కూడా పనిలోకి తీసుకెళ్ళాలి అని చెప్పి ఆలోచన చేసేటటువంటి తల్లిదండ్రులకి వారికి కూడా ఒక ధైర్యాన్ని, భరోసాని కల్పిస్తూ వేళ జగనన్న అమ్మఒడి అనేటువంటి పథకం ద్వారా మరి ఆ పిల్లల తల్లుల అకౌంట్లో స్కూల్కి పంపిస్తే చాలు, వారు ఇంక మరొక ఏ పని చేయాల్సినటువంటి అవసరం లేదు. 15,000 రూపాయలు ఆ పిల్లల తల్లుల అకౌంట్లో వేసేటటువంటి కార్యక్రమం కూడా చేస్తూ ఉన్నారు.
దాంతోపాటుగా ఒక తండ్రి ఏ రకంగా అయితే స్కూల్కి తన పిల్లల్ని పంపిస్తారో, తీసుకెళ్ళి అడ్మిషన్ చేసి వస్తారో, చేసి వచ్చిన తర్వాత స్కూల్కి బయలుదేరే ముందు స్కూల్ బ్యాగు లేక షూసు, సాక్సులు, బెల్టు, యూనిఫాము, బుక్స్ వీటన్నిటినీ కూడా కొని పంపించే కార్యక్రమం చేస్తారు. మరి ఈవేళ అదే రకంగా ఒక తండ్రి స్థానంలోనూ ఒక మేనమామ స్థానంలోనూ ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా, ఒక మనసున్నటువంటి ముఖ్యమంత్రిగా మరి పిల్లలకి నాణ్యమైనటువంటి యూనిఫామ్ని కానీ లేక బుక్స్ని కానీ అవి కూడా దగ్గరుండి వర్క్ బుక్స్ని తీసుకొచ్చి వాళ్ళకి సప్లై, జగనన్న విద్యా కానుక అనేటువంటి పేరిట, ఆ పథకం పేరిట సప్లై చేస్తున్నటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఇంగ్లీష్ మీడియం మనం చూసాం, చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు, డబ్బులున్నటువంటి వాళ్ళు, గతంలో ఈ రాష్ట్రాన్ని అనేక సంవత్సరాల పాటు పరిపాలన చేసినటువంటి వాళ్ళు, మరి వారు వారి పిల్లల్నేమో కార్పొరేట్ స్కూళ్ళలోనే సంవత్సరానికి 4 లక్షలు 5 లక్షల రూపాయలు ఇచ్చి పెద్ద పెద్ద స్కూల్లో చదివించుకుంటారు. వాళ్ళు ఇంగ్లీష్ మీడియంలో చదివించుకుంటారు. అదే మరి పేదల పిల్లలు మాత్రం ప్రభుత్వ పాఠశాలలో తెలుగు మీడియంలో చదువుకోవాలి, వాళ్ళు మాత్రం అంతగానే ఉండాలి, అంతకంటే ఎదగకూడదు అని చెప్పి దుర్బుద్ధితో ఆలోచించినటువంటి వాళ్ళని మనం గతంలో చూసాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఈవేళ ఉన్నటువంటి కాంపిటేటివ్ ఫీల్డ్లో కార్పొరేట్ స్కూళ్ళ కంటే కూడా మించినటువంటి మంచి నాలెడ్జ్ ఉండాలి, పిల్లలు బాగా చదువుకోవాలి, ఈ పోటీ ప్రపంచంలో వాళ్ళకు కూడా మంచి ఉద్యోగాలు రావాలి, పెద్ద పెద్ద కంపెనీల్లో వారు కూడా జాయిన్ అవ్వాలి అని చెప్పనే ఇంగ్లీష్ మీడియంని కూడా ప్రవేశపెట్టినటువంటి పరిస్థితి. అక్కడి నుంచి మొదలుపెట్టి జూనియర్ కాలేజీలు కానీ, డిగ్రీ కాలేజీలు కానీ, యూనివర్సిటీలు కానీ అన్ని స్థాయిల్లోని కూడా ప్రభుత్వం ఇవాళ ఒక పటిష్టమైనటువంటి విద్యా వ్యవస్థని రాష్ట్ర ప్రజలకి అందించడం కోసం జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో పనిచేస్తూ ఉంది. మరి ఇక మూడవది, వైద్యానికి సంబంధించి అత్యంత పెద్దపీటను వేస్తూ బహుశా గతంలో ఎప్పుడు ఏ నాయకుడు కూడా ఈ రకమైనటువంటి ఆలోచన చేసుకుంటాం. ప్రతి గ్రామ సచివాలయానికి అనుబంధంగా ఒక వైఎస్ఆర్ Health క్లినిక్ అనేటువంటి ఒక కొత్త వ్యవస్థను తీసుకొచ్చి అక్కడే ఒక క్వార్టర్ని కూడా నిర్మాణం చేసి 24/7 అక్కడ మెడికల్ ఫీల్డ్కి సంబంధించినటువంటి Health వర్కర్స్ని అక్కడ అందుబాటులోకి తీసుకొచ్చి ఎప్పుడు ఎవరికి ఏ అవసరం ఉన్నా, ఏ ఆరోగ్యపరమైనటువంటి సమస్య ఉన్నా తక్షణమే అక్కడికి వెళ్ళి అక్కడ వైద్యం చేయించుకునేటటువంటి పరిస్థితిని తీసుకుని రావడం కానీ, ప్రతి మండలంలోని 2 PHC సెంటర్లు చేపట్టాలి, నిర్మాణాన్ని చేయాలి అనేటువంటి ఆలోచన కానీ, మరి అలాగే ఇప్పటికే ఉన్నటువంటి PHCల దగ్గర నుంచి మొదలుపెట్టి మరి డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్ వరకు కూడా అన్ని స్థాయిల్లోని నాడు నేడు పథకం ద్వారా అన్నిటి రూపురేఖలు మార్చాలి, అక్కడ అవసరాలను అన్నింటినీ కూడా తీర్చాలి అనేటువంటి ఆలోచన చేయడం కానీ, మరి అలాగే ప్రతి నియోజకవర్గంలోని కూడా ఒక కమ్యూనిటీ Health సెంటర్ అంటే కనీసం ఒక 30 పడకల ఆసుపత్రి ప్రతి నియోజకవర్గానికి ఒక్కటైనా ఉండాలి అనేటువంటి ఆలోచన చేయడం కానీ, ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలోని కనీసం 2 ఏరియా హాస్పిటల్స్, ఒక్కొక్క హాస్పిటల్ 100 బెడెడ్ హాస్పిటల్స్ కింద ఉండాలి అనేటువంటి ఆలోచన చేయడం కానీ, మరి అలాగే ప్రతి పార్లమెంట్కి కూడా ఒక మెడికల్ కాలేజ్ అంటే ఒక టీచింగ్ హాస్పిటల్ కూడా తీసుకుని రావడం ద్వారా మెరుగైనటువంటి వైద్య సేవలు ప్రజలకు అందించవచ్చు అనేటువంటి ఆలోచన చేయడం కాదు. మరి మొన్నటి రోజునే మనం చూసాం, మన జిల్లాలో ఉన్నటువంటి, మన రాష్ట్రంలో ఉన్నటువంటి 13 జిల్లా హెడ్ క్వార్టర్స్కి అనుసంధానంగా వాటితో పాటుగా తిరుపతి, విజయవాడ, దాంతోపాటు మన అదృష్టం కొద్దీ RAJAHMUNDRY కానీ ఈ 3 కార్పొరేషన్లు కలిపి 16 కార్పొరేషన్లకి దగ్గరలోనే 50 ఎకరాల స్థలాన్ని మరి ప్రభుత్వం తరపు నుంచి ఎక్వైర్ చేయమని చెప్పి అధికారులు కూడా నిర్దేశించడం జరిగింది. దాని తాలూకా లక్ష్యం ఏంటంటే ప్రైవేటు సంస్థలు కూడా ముందుకొచ్చి ఎవరైతే 100 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టగలుగుతామని అంటారో వారు ఒక్కొక్కరికి కూడా 5 ఎకరాలు ప్రభుత్వం నుంచి ప్రభుత్వం చేసేటటువంటి అంటే ప్రభుత్వం తాలూకా కాంట్రిబ్యూషన్ కింద ఆ ప్రైవేట్ సంస్థలను కూడా ప్రోత్సహిస్తూ ముందుకు రమ్మని చెప్పి పిలుస్తూ ఉన్నారు. ఓ పక్కన ప్రభుత్వ పరంగా చేసేటటువంటి కార్యక్రమాలు చేస్తూ ప్రైవేట్ రంగాన్ని కూడా రెండింటిని ప్రోత్సహించి ఏ రకంగానైతే ఈ రాష్ట్రాన్ని ఒక ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలనేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. 104, 108, ఆరోగ్యశ్రీలు అనేక రకాల జబ్బుల్ని కలపడం కానివ్వండి, ఇట్లా చెప్పుకుంటూ వెళ్తే ఎవరైతే ఆ విశ్రాంతి సమయంలో ఆపరేషన్లు, సర్జరీలు చేయించుకున్న తర్వాత విశ్రాంతి సమయంలో కూడా వారికి ప్రభుత్వం తరపు నుంచి ఆర్థికంగా సాయం అందించేటటువంటి కార్యక్రమం కానీ ఇట్లా అనేక రకాల కార్యక్రమాలను ఆరోగ్యపరంగా కూడా ఇవాళ చేపడుతూ ఉన్నారు. మరి ఆ తర్వాత ముఖ్యంగా ఈ రాష్ట్రంలో గతంలో నాయకుల్ని, గతంలో ప్రభుత్వాల్ని మనం ఎవరిని చూసినా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకి మేము అది చేస్తాం, ఇది చేస్తాం, ఎంతగానో మేలు చేస్తామని చెప్పి కేవలం వాళ్ళ మాటల్ని మాటల వరకే ఉంచుకున్నారు తప్పితే ఎవరు కూడా చేతల్లో చేసి చూపించినటువంటి నాయకుడు ఎప్పుడు కూడా లేడు. ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకి అత్యంత పెద్దపీటను వేస్తూ అనేక రకాల చట్టాలను కూడా తీసుకొస్తూ ఉన్నారు. ఏదైతే ముఖ్యంగా రాజకీయంగా, సామాజికంగా వారిని ముందుకు తీసుకెళ్తే వారి వాయిస్ ఎప్పుడైతే బయటకు వినిపిస్తుందో అప్పుడు ఖచ్చితంగా వారికి మంచి జరుగుతుంది అనేటువంటి ఉద్దేశంతో బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకి మరి నామినేటెడ్ పదవులు ఏవైతే ప్రభుత్వం తరపు నుంచి ఉంటాయో అది మార్కెట్ యార్డ్ కమిటీలు కానివ్వండి, లేక గుడి కమిటీలు కానివ్వండి, లేక మరో కమిటీలు కానివ్వండి, వాటన్నిటిలోని కూడా 50% రిజర్వేషన్ని తీసుకొచ్చి వారిని ప్రోత్సహించేటటువంటి కార్యక్రమం చేయడం కానివ్వండి, మరి దాంతోపాటుగా నామినేటెడ్ వర్క్లు ఏవైతే ఉంటాయో అందులో కూడా 50% రిజర్వేషన్ ఇవ్వడం కానీ, అంతేకాకుండా అనేక రకాల కార్పొరేషన్లు ఏర్పాటు చేసి దాదాపుగా 59 నూతన కార్పొరేషన్లు కూడా ఏర్పాటు చేసి ప్రతి కులానికి కూడా ఒక ప్రాతినిధ్యాన్ని ప్రభుత్వంలో ఒక పెద్దపీటని వేస్తూ వాళ్ళకి ఏదైనా సమస్య ఉన్నప్పుడు వారి తరపున ప్రభుత్వానికి ఆ సామాజిక వర్గానికి మధ్యలో అనుసంధానం చేస్తూ వారి ఆ సామాజిక వర్గం తాలూకా సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి వాటిని పరిష్కారం చేసుకునే దానికి కూడా ఒక వేదికని ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుని రావడం జరిగింది. మరి అంతేకాకుండా చాలామంది స్ట్రీట్ వెండర్స్ని మనం చూస్తే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేటటువంటి వాళ్ళు, తోపుడు బండ్ల మీద కానీ, లేకపోతే చిన్న చిన్న షాపులు పెట్టుకుని వర్క్ చేసుకునేటటువంటి వాళ్ళు కానీ, చిన్న చిన్న హోటల్స్, బడ్డీలు అటువంటి చేసుకునేటటువంటి వాళ్ళు కానీ, వాళ్ళకి పాపం 10,000 20,000 మాత్రమే వాళ్ళ వ్యాపారానికి పెట్టుబడి ఉంటుంది. ఆ 10,000 20,000 కూడా తీసుకొచ్చుకునేటటువంటి ఓపిక లేక ఎవరి దగ్గరైనా తీసుకొస్తే వాళ్ళు పెద్ద పెద్ద వడ్డీలు వేస్తారనేటువంటి భయంతో వాళ్ళు సంపాదించినటువంటి సంపద, వాళ్ళ కష్టం, వాళ్ళ తాలూకా చెమట అంతా కూడా వడ్డీల రూపంలో వెళ్ళిపోతుంది అనేటువంటిది కూడా దగ్గర నుంచి పాదయాత్రలో చూసినటువంటి ముఖ్యమంత్రి గారు మరి వారందరికీ కూడా 10,000 రూపాయలు సున్నా వడ్డీకి వారందరికీ కూడా 10,000 రూపాయలు అందించేటటువంటి కార్యక్రమాన్ని స్వీకరించుతున్నారు. అంటే అందులో కూడా చాలామంది బీసీ, ఎస్టీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలు ఉన్నారనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి మహిళలు ఈవేళ వారికి కూడా చట్టాలను తీసుకొచ్చారు. ఎవరైనా వారి పట్ల తప్పుగా ప్రవర్తించినట్లయితే కనుక వారికి తీవ్రమైనటువంటి శిక్షలు ఉండేటటువంటి విధానంలో ఎవరైనా మళ్ళీ మహిళల పట్ల తప్పు చేసినటువంటి వ్యక్తికి పడినటువంటి శిక్షణకి ఇంకొకరు ఎవరైనా తప్పు చేయాలంటే వాళ్ళు వెన్నులో వణుకు పుట్టేటటువంటి రీతిలో ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు దిశ చట్టాన్ని తీసుకొచ్చి 21 రోజుల కాల వ్యవధిలోపు మరి జరిగినటువంటి క్రైమ్ మీద ఇమ్మీడియట్గా ట్రయల్ జరగాలి, 21 రోజుల్లోపు జడ్జిమెంట్ రావాలని చెప్పి కూడా ఒక చట్టాన్ని తీసుకుని రావడం, దాన్ని కేంద్ర ప్రభుత్వానికి కూడా పంపించి దాని మీద వెంటనే అప్రూవల్ కూడా రావాలని చెప్పి కూడా రిక్వెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. మరి అంతేకాదు, మహిళల్ని ప్రోత్సహించడం కోసం ఈవేళ రాజకీయంగా, సామాజికంగా మరి వాళ్ళల్లో అనేక మందికి పదవులు కూడా ఇస్తూ ఉన్నారు. చట్టాన్ని కూడా తీసుకొచ్చారు. 50% రిజర్వేషన్ మహిళలకి ఖచ్చితంగా నామినేటెడ్ పదవుల్లో కూడా ఉండాలనేటువంటి చట్టం కానీ, మరి అంతేకాకుండా నామినేటెడ్ వర్కుల్లో కూడా వాళ్ళకి 50% రిజర్వేషన్ని కల్పించడం కానీ, వేళ ఏ పథకం తీసుకోండి, అమ్మఒడి కానివ్వండి, వైఎస్ఆర్ చేయూత, వైఎస్ఆర్ ఆసరా, పేదలందరికీ ఇల్లు, ఇట్లా చెప్పుకుంటూ వెళ్తే ఏ పథకం తీసుకున్నా కూడా ప్రతిదీ కూడా ఇవాళ మహిళల అకౌంట్లోకి ఆ డబ్బులు పడేటట్టుగా చేస్తూ ఉన్నారు. కారణం ఏంటంటే ఎప్పుడైతే మన ఇంటి ఇల్లాలు లేకపోతే ఆడపడుచు బాగుంటారో, వాళ్ళు సంతోషంగా ఉంటారో, అప్పుడు మాత్రమే ఆ ఇల్లు, ఆ కుటుంబం, ఆ గ్రామం, మన రాష్ట్రం బాగుంటుంది అని చెప్పి విశ్వసించినటువంటి నాయకుడిగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకు కూడా పెద్ద ఎత్తున పెద్దపీట వేసి పనిచేస్తూ ఉన్నారు. మరి చివరిగా నవరత్నాలు మీ అందరికీ తెలుసు, ఏవేవైతే దగ్గర నుంచి తన పాదయాత్రలో చూశారో మరి వాటన్నిటికీ ప్రజలకి, పేదవాళ్ళకి తోడుగా నిలబడాలి అని చెప్పి వాళ్ళు అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అందులో ముఖ్యంగా ఇళ్ల పట్టాలు. గతంలో మనం చూసేవాళ్ళం, ఒకే చిన్న రూమ్లో, చిన్న గదిలో ఇద్దరు ముగ్గురు కాపురాలు ఉండేటటువంటి పరిస్థితి ఉండేది. చాలా దయనీయమైనటువంటి పరిస్థితి ఉండేది. చాలామంది ఇంటి రెంట్లు కట్టుకోలేక కూడా అప్పులు పాలైనటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. అటువంటిది ఈవేళ రాష్ట్రంలో ఏ ఒక్కరూ కూడా ఇల్లు లేదు అనేటువంటి వాళ్ళు ఉండకూడదు అని చెప్పి ఏదైతే తన మేనిఫెస్టోలో 25 లక్షల మందికి 5 ఏళ్లలో ఇల్లు కట్టించేస్తానని చెప్పి మాట ఇచ్చారో, మరి ఇచ్చిన మాట కంటే కూడా గొప్పగా మిన్నగా ఈవేళ 30,75,000 మందికి ఇళ్ల నిర్మాణానికి కూడా శ్రీకారం చుట్టినటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తున్నాను. మరి ఈ కార్యక్రమాన్ని కూడా ఎక్కడితో అయిపోయింది అని చెప్పి చేతులు దులుపుకునే కార్యక్రమం చేయలే. గతంలో ఏ రకంగా అయితే ఇళ్ల పట్టాలు ఇచ్చారో ఆ రకంగా చేయలే. ఎక్కడెక్కడైతే ఇళ్ల పట్టాలు ఇస్తా ఉన్నారో అవి ఊరికి దగ్గరలో ఉండేటట్టుగా ఆ లబ్ధిదారుడు తన సంతృప్తిని వ్యక్తపరిచేటటువంటి రీతిలో మరి ఆ లేఅవుట్ని కూడా చక్కగా అందంగా తీర్చిదిద్ది ఒక ప్రైవేట్ రియల్ ఎస్టేట్ వ్యాపారి ఏ రకంగా అయితే తన ప్లాట్లను అమ్ముకోవడం కోసం అందంగా తీర్చిదిద్దుకుంటాడో, మరి ఇక్కడ కూడా ఎక్కడైనా లో లెవెల్లో ఉన్నటువంటి ఫీల్డ్స్ ఉంటే వాటిని ఫిల్ చేసి వాటిని మెరక చేయడం కానివ్వండి, అక్కడ సీసీ రోడ్లు, డ్రైన్లు, electrification, water, bore, everything what not అంటే ఏదేదైతే అవసరమో వాటన్నిటినీ కూడా అక్కడ సమకూర్చి మరి వారందరికీ చక్కగా ఇల్లు కట్టుకునే దానికి కూడా ప్రభుత్వం నుంచి దాదాపుగా 1,80,000 రూపాయలు ఇంటి నిర్మాణానికి కూడా ఆర్థికంగా సాయం చేసేటటువంటి కార్యక్రమం చేయడం కానివ్వండి, పెద్ద ఎత్తున ప్రభుత్వం సంక్షేమ పథకాలు చేస్తూ ఉంది. గతంలో ఎప్పుడూ చూడలేదు మనం ఈ స్థాయిలో ఇటువంటి కార్యక్రమాలు. ముఖ్యంగా అవినీతి రహిత పరిపాలన అందించడం కోసం ఒక ట్రాన్స్పరెన్సీ అనేటువంటిది వ్యవస్థలో తీసుకొచ్చారు. ఎవరు బహుశా ఇటువంటి ఆలోచన కూడా వచ్చి ఉండదు. రివర్స్ టెండరింగ్ పేరిట ఈ గడిచినటువంటి రెండేళ్లలో 100 కోట్ల రూపాయలు దాటినటువంటి ఏ ప్రాజెక్టుకైనా సరే, అది ఇరిగేషన్ ప్రాజెక్ట్ అవనివ్వండి, లేకపోతే ఆర్ఎన్బి అవనివ్వండి, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏ ప్రాజెక్ట్ అయినా సరే జ్యుడిషియల్ పెర్వ్యూ కింద, అంటే ఎవరైతే సిట్టింగ్ జడ్జెస్ ఉన్నారో, ఎవరైతే కొంతమంది రిటైర్డ్ జడ్జెస్ ఉన్నారో వాళ్ళని కొంతమందిని ఒక టీం కింద జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ నుంచి అడిగి వాళ్ళ దగ్గరికి ఆ టెండర్ ప్రాసెస్ ఏదైతే ఉందో ఆ కంప్లీట్ పేపర్స్ అందరినీ కూడా వాళ్ళ దగ్గరికి పంపించి వాళ్ళు మొత్తం చెక్ చేసి వెరిఫై చేసి ఎక్కడా కూడా దీనికి తప్పు చేసేటటువంటి ఆస్కారం లేదు అనేటువంటిది వాళ్ళు వన్స్ ఒకసారి కన్ఫర్మ్ చేసిన తర్వాత మాత్రమే టెండర్కి పిలవడం. కానీ ఆ టెండర్ పిలిచిన తర్వాత కూడా మళ్ళీ రివర్స్ టెండరింగ్, అంటే ఎవరైతే అతి తక్కువకి వాళ్ళు టెండర్ కోట్ చేశారో మరి వారికంటే కూడా ఇంకా ఎవరైనా తక్కువ చేయదలుచుకుంటా కూడా ముందుకొచ్చి వాళ్ళు మళ్ళీ టెండర్ వేసుకునే దానికి అవకాశం ఉంది. తద్వారా గడిచినటువంటి రెండేళ్లలో దాదాపుగా 5,000 కోట్ల రూపాయల పైన ప్రభుత్వానికి ఆదాయం వచ్చిందనేటువంటిది, అంటే ఖర్చుని తగ్గించేదానికి కూడా 5,000 కోట్ల రూపాయలు ఆదా చేసిందనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.